Portugal star footballer Cristiano Ronaldo తన దేశానికి రెండో UEFA అనే నేషనల్ లీగ్ టైటిల్ని అందించాడు. చివరి వరకు ఉత్కంఠగా సాగిన తుది సమరంలో స్పెయిన్ మీద 5-3 గోల్స్ తేడాతో ఘన విజయం సాధించింది Portugal. Star footballer Cristiano Ronaldo మరో బిగ్ టైటిల్ను పోర్చుగల్కు అందించారు. UEFA national league టైటిల్ను టీంకు అందించారు రొనాల్డో. జర్మనీలోని మ్యూనిచ్ వేదికగా ఆదివారం రాత్రి జరిగిన ఫైనల్ పోరులో పెనాల్టీ షూటౌట్లో 5-3 గోల్స్ తేడాతో స్పెయిన్ను మట్టి కరిపించింది పోర్చుగల్. షూటౌట్కు ముందు వరకు రెండు టీమ్స్ 2-2 గోల్స్తో సమంగా ఉన్నాయి. నువ్వా నేనా అంటూ తలపడుతూ అభిమానులను అలరించాయి. అయితే ఫలితం రాకపోవడంతో అదనపు సమయం కేటాయించారు. అక్కడ రిజల్ట్ రాకపోవడంతో పెనాల్టీ షూటౌట్ అనివార్యమైంది. పెనాల్టీ షూటౌట్లో 5-3 తేడాతో పోర్చుగల్ విక్టరీ కొట్టింది. దీంతో రొనాల్డో ఫుల్ ఎమోషనల్ అయిపోయాడు. మోడ్రన్ క్రికెట్ లెజెండ్ virat kohliని గుర్తు చేశాడు. ఆర్సీబీ 18 ఏళ్లుగా ఊరిస్తోన్న ఐపీఎల్ టైటిల్ను ఇటీవలే సొంతం చేసుకుంది. క్యాష్ రిచ్ లీగ్ 2025 సీజన్లో విజేతగా ఆవిర్భవించింది బెంగళూరు. ఫైనల్ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ను ఓడించి కప్పును కైవసం చేసుకుంది. దీంతో ఏళ్లుగా ఈ క్షణం కోసం ఎదురుచూస్తున్న RCB top batter Virat Kohli సంతోషం తట్టుకోలేక గ్రౌండ్లోనే కూర్చుండిపోయారు. ఆనందం పట్టలేక కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇవే మూమెంట్స్ పోర్చుగల్ స్పెయిన్ మ్యాచ్లో కూడా రిపీట్ అయ్యాయి. రెండో UEFA title దక్కడంతో రొనాల్డో తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. చిన్నపిల్లాళ్లాగా ఏడ్చేశారు. దీంతో కోహ్లీ రొనాల్డోను పోలుస్తూ కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. ఇద్దరూ తమ ఆటల్లో దిగ్గజాలని, ఈ విజయాలు ఎప్పటికీ గుర్తుండిపోతాయని ఫ్యాన్స్ అంటున్నారు. ఇద్దరూ ఒకేలా ఎమోషనల్ అయ్యారని చెప్తున్నారు ఫ్యాన్స్.